కార్యకర్తలకు ప్రజలకు అయమయ స్థితిలో పడేస్తున్నారు నేను వాళ్ళకి చెప్పదలుచుకునేది ఒకటే మీరు మనకు పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మన అధిష్టానం ఆదినాయకుడు రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు ఆ నిర్ణయానికి కట్టుబడి మేము కూడా మన కార్యకర్తలము కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను మీరు ఎలాంటి తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లకుండా పార్టీ కోసం మీరు కృషి చేయాలని ఈ సందర్భం ద్వారా మీకు తెలియజేస్తున్నాను అలాగే ఏదైతే నిన్న బాలరాజ్ గారి పైన నిరాధార ఆరోపణలు చేస్తూ మొన్న మన రవీందర్ రెడ్డి గారికి టికెట్ వచ్చినప్పుడు మొ మొదటగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి హైదరాబాద్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు వత్తాసు పలికినప్పుడు ఈరోజు గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు మన పార్టీలోకి స్వయాన్న రేవంత్ రెడ్డి గారు ఆహ్వానిస్తే పట్టడం ఎంతవరకు సమంజసం అలాంటిది మన బాలాజన్న గారు మన కార్యకర్తల నిర్ణయం మేరకే మన పోచారం శ్రీలన్న గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మీటింగ్ చేస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు ఇవన్నీ మీరు ప్రజలకు తప్పుడు సమాచారం తీసుకెళ్తున్నారు ఇలాంటి సమాచారాన్ని కార్యకర్తలు ఎవరు కూడా ఓసుకోలేరు రేపు మీరు ఏదైతే కార్యకర్తలకి తప్పుడు సమాచారం ఇస్తున్నారో దాన్ని మేమంతా ఖండిస్తున్నాము అలాగే మనమందరం కూడా ఏదైతే మన అధికారం పార్టీలో అధికారంలోకి వచ్చింది కాబట్టి మనం అందరూ కూడా కలిసికట్టుగా అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రజలకు సహాయపడాల గానీ వేరే ఇలాంటి మన పార్టీలోనే చిచ్చు పెట్టకుండా పార్టీ శ్రేయస్సుకు సహాయపడాలని కోరుకుంటూ ఈ అవకాశం తగ్గడానికి చూపిస్తున్నారు